జయ గురుదేవ్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, సదానంద యోగి గారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, వేదవ్యాసుల వారికి, శంకరాచార్యుల వారికి, పరమ గురువులకు అందరికీ శతకోటి పాదాభివందనాలు. సత్యదర్శిని అనే కార్యక్రమంలో ఒక్కరోజులో శ్రీమద్ భగవద్గీత సారంలోని నాలుగవ అధ్యాయమైన జ్ఞానయోగంలో మనం కొంత తెలుసుకున్నాం. సో మిగతాది ఇంకా తెలుసుకోబోతున్నాం. సో హిందూ ధర్మం అన్నది జ్ఞానం మీద ఆధారపడి నడిచింది, సో జన్మ మీద కాదు అన్నది చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. సో ఒక ఋష్యశృంగుడు అనే మహర్షి జింకలు పట్టుకునే జాతులకు పుట్టినవాడు. కౌశికుడు గడ్డి కోసుకునే జాతికి చెందినవాడు. జంబూక మహర్షి నక్కలు పట్టుకునే జాతి వాళ్ళు. వ్యాస మహర్షి చేపలు పట్టే బెస్త జాతికి చెందినవారు. పరమ పవిత్రమైన వేదాలు ఈయన చేతనే విభజించి చేయబడ్డాయి. అందుకే ఇతన్ని వేదవ్యాసుని కూడా పూజిస్తారు. గౌతముడు కుందేళ్లు పట్టే జాతికి చెందినవాడు. సో అట్లాగే వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టినవాడు. కనీసం తండ్రి ఎవరో కూడా తెలియదు. కానీ ఇతని భార్య మాదిగ స్త్రీ అయిన అరుంధతీదేవి మహాపతివ్రత. ఈరోజు కూడా నూతన దంపతులకు అరుంధతి వశిష్ఠులను నమస్కారం చేయిస్తారు. ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. అగస్త్యుడు మట్టి కుండలో పుట్టినవాడు. మాతంగ మహర్షి ఒక మాదిగవాని కుమారుడు. అంటే వీళ్ళందరూ గొప్ప గొప్ప మహర్షులు, సప్తర్షులాగా ఆ స్థితిలో ఉన్న వాళ్ళు వీళ్ళు. కానీ వీళ్ళు ఎక్కడ, వీళ్ళ జన్మం ఎట్లాంటిది? అందుకే జన్మం మీద కాదు, జన్మం మీద కాదు, జ్ఞానం మీద ఆధారపడే వీళ్ళ యొక్క వర్ణన ఆధారపడింది, వర్ణం ఆధారపడింది. అట్లాగే ఉన్నత కుటుంబంలో పుట్టినంత మాత్రాన వారు ఆ ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తించలేకపోతే నిర్మోహమాటంగా బహిష్కరించారు వారిని. సో వాళ్ళలో భూదేవి కుమారుడు క్షత్రియుడైన నరకుడు రాక్షసుడైనాడు. బ్రహ్మవంశజులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు బ్రహ్మ బ్రాహ్మణులైనా సరే రాక్షసులయ్యారు వాళ్ళు. రఘువంశ మూల పురుషుడైన రఘుమహారాజు కుమారులలో ఒకడు ఆయన ప్రవిద్ధుడు రాక్షసుడైనాడు. త్రిశంకుడు క్షత్రియుడు కానీ చండాలుడయ్యాడు. విశ్వామిత్రుడు క్షత్రియుడు బ్రాహ్మణుడైనాడు. వీరి వంశస్థులే కౌశిక గోత్ర బ్రాహ్మణులయ్యారు. విశ్వామిత్రుని కుమారులు కొందరు శూద్రులయ్యారు. నవబ్రహ్మణులలో ఒకడైన దక్ష ప్రజాపతి కుమారుడు పృషతుడు బ్రహ్మజ్ఞానం లేని కారణాన శూద్రుడిగా మారిపోయాడు. క్షత్రియులైన రథోత్తరుడు, అగ్నివేశుడు, హరితుడు బ్రహ్మజ్ఞానం వల్ల బ్రాహ్మణులైనారు.
శౌనక మహర్షి కుమారులు నాలుగు వర్ణాలకు చెందిన వారుగా మారిపోయారు. సో ఇట్లా మనకు జ్ఞానం మీదనే టోటల్గా వర్ణం ఆధారపడి ఉంది. సో కులాల ప్రసక్తి లేదు. ఏ కర్మలు చేయాలో ఏ కర్మలు చేయకూడదో తెలుసుకోలేక జ్ఞానవంతులు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతుంటారు. కర్మబంధాల నుంచి ముక్తుడి అయ్యే కర్మతత్వాన్ని చెప్తాను విను అంటున్నాడు శ్రీకృష్ణుడు. కర్మ, అకర్మ, వికర్మ అనే మూడింటిని బాగా తెలుసుకోవాలి ఇక్కడ. కర్మలు అంటే శరీరపరంగా, కుటుంబపరంగా, సంఘపరంగా చేసే పనులు, మనస్సులో కలిగే భావాలు, ఆలోచనలు, మరి చేసే పనులను కర్మలు అంటారు. మూడు రకాలుగా, మనసు పరంగా, శరీరపరంగా చేసేవన్నీ కూడా. అకర్మ అంటే చేస్తున్న పనులలో కర్మ ఫలాసక్తి లేకుండా కర్మలు చేయడమే, అంతేగాని పనులు చేయకుండా ఉండటం కాదు. సో కరెక్ట్గా చెప్పాలంటే ధ్యానమే అసలైన అకర్మ. వికర్మ అంటే చేయకూడని పనులు, ధర్మ విరుద్ధమైన పనులు, శాస్త్ర సమ్మతం కాని పనులు, ఇతరులకు బాధ కలిగించే పనులు, మాటల ద్వారా చేతల ద్వారా ఇతరుల దుఃఖాన్ని పెంచే పనులు, సమాజానికి తనకు ఏ రకమైన ప్రయోజనం లేని పనులు, వీరంతా వికర్మ అంటారు. సో కర్మ, అకర్మ, వికర్మ. కర్మలలో అకర్మ అంటే కర్మలను చేసేటప్పుడు మనసులో సమత్వభావాన్ని స్థిరపరచుకొని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకారం లేకుండా సాక్షిభూతంగా ఉండి కర్మలు చేస్తే అవి బంధాలను కలిగించలేవు. ఆ రకంగా కర్మలను చేయడమే కర్మలో అకర్మలుగా చూడడం అవుతుంది. ఒకటి చేరినప్పుడే సున్నాకు విలువ ఉంటుంది. అట్లాగే కర్తృత్వం, నేను చేస్తున్నాను అనేది అంకె వంటిది, కర్మ కర్మలు సున్నాల వంటివి. కనుక అంకైన కర్మ కర్తృత్వం వల్లనే బంధనం ఏర్పడుతోంది. అభిమానంను వదిలి కర్మను నిన్నేమి బాధించదు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నేను చేస్తున్నాను అన్నది ఒకటి ఒకే సంఖ్య అయితే దాని పక్కన కర్మలన్నీ సున్నాలు అవుతాయి. సపోజ్ ఆ ఒకటి అంకె అనేది నేను అనేది లేకపోతే నీకు ఎక్కడ బంధం లేదు అని చెప్పడమే దీని ఉద్దేశం. అది కర్మలలో అకర్మ అన్నది అదైంది. సో అకర్మలో కర్మ, అకర్మలలో కర్మ. సో వినడానికి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి, కానీ కొంచెం నిదానంగా మళ్ళీ ఇంకోసారి వింటే మనకు తెలుస్తుంది. ధ్యానమే అసలైన అకర్మ. ఇది తెలుసుకొని ధ్యానం చేయడమే అకర్మలో కర్మను చూడటం. ఏ పని చేయకుండా ఊరికే కళ్ళు మూసుకొని కూర్చున్నారు అనుకునే ధ్యానములోనే నిజమైన కర్మను చూడగలగాలి. ధ్యానమే నిజమైన కర్మగా తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు.
ఇక్కడ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఇక్కడ మనకు యజ్ఞాలు యజ్ఞాల పరంగా కొన్ని తెలుసుకోవాల్సి వస్తుంది. కొన్ని యజ్ఞాల గురించి కూడా ఈ జ్ఞానయోగంలో చెప్పబడింది. ఈ యజ్ఞాలు ఏంటంటే ఈ జ్ఞానికి ఎప్పుడు కూడా కర్మఫలాలు అంటావు. అయితే ప్రారబ్ధ కర్మను ఎవరైనా సరే జ్ఞానులైనా సరే అనుభవించి తీరాల్సిందే. ఇది కొందరి అభిప్రాయంగా ఉంటుంది. ఇది పరదృష్టిలో చూస్తే జ్ఞానానికి ప్రారబ్ధం ఉండినట్టు తోస్తుంది, కానీ స్వదృష్టికి అది లేదు. ఎందుకు? సుఖాసుఖాలు లేవు, సుఖదుఖాలు లేవు, శుభాశుభాలు లేవు, రాగ విరాగాలు లేవు. ఏదైనా సరే సమస్థితిలో ఉన్నప్పుడు అది కష్టమైన ఒకటే, ఆయనకు నష్టమైన ఒకటే, రోగమైన ఒకటే, ఆరోగ్యమైన ఒకటే, ఏది లేదు. అలాంటప్పుడు అక్కడ అనుభవించడం అంటూ ఏమీ లేదు. అందుకే చెప్పారు జ్ఞానాగ్ని దగ్ధ కర్మానాం అని చెప్పి. ఆ జ్ఞానం వచ్చినప్పుడు కర్మలు దగ్ధమవుతాయంటే నువ్వు దాన్ని పట్టించుకోవని అర్థం. పక్కన ఎవరో వస్తారు, నువ్వు పట్టించుకుంటే వాడు మాట్లాడతాడు, నిన్ను ఎవరు పట్టించుకోలేదనుకో, వాడిని ఎవరు పట్టించుకోలేదనుకో వాడు వెళ్ళిపోతాడు. అట్లాగే ఇది కూడా అంతే, వస్తుంటే పోతుంటాయి. కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, బాధలు వస్తాయి, అన్నీ వస్తాయి. శరీరం ఉంది కదా, కర్మలు ఉన్నాయి, వస్తుంటాయి. కానీ వాటిని పట్టించుకోకపోతే దూరం అయిపోతాయి, అంతే, సింపుల్. ఇట్లా యజ్ఞాలు మనకు ఐదు రకాల యజ్ఞాలు ఉన్నాయి. ఇది పెద్దలు ఎప్పుడో చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. వాటిని ద్రవ్యయజ్ఞం అని చెప్పేసి, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞం అని చెప్పి ఐదు రకాలుగా చెప్పారు. ఈ జ్ఞాన యజ్ఞం ఐదు రకాలు ఉన్నాయి. ద్రవ్యయజ్ఞం అంటే ద్రవ్యంతో, అంటే డబ్బులతో చేయ యజ్ఞాన్ని ద్రవ్యయజ్ఞం అంటారు. ఇది పుణ్యకార్యం. ఈ ద్రవ్యయజ్ఞం ద్వారా మనకు కావాల్సింది ఏంటంటే దానం కావాల్సింది, ధనం కావాలా. సో ఈ ధనానికి మూడు రకాలుగా మార్పులు ఉంటాయి. ఒకటి దానమైనా చేయొచ్చు, లేదా నీ సుఖాలకైనా అనుభవించవచ్చు, లేదా నాశనాలు నాశనానికైనా యూజ్ చేయొచ్చు. అందుకే ద్రవ్యయజ్ఞం అనేది గొప్ప యజ్ఞాలు, పుణ్యకార్యాలు చేయడానికి ఉపయోగించుకోవాలి. అది సత్కర్మలకంతా ద్రవ్యయజ్ఞం అంటారు. తపోయజ్ఞం నీ శరీరాన్ని, మనస్సును, వాక్కును ధర్మ సాధనల కోసం ఉపయోగించడాన్ని తపోయజ్ఞం అంటారు. యోగయజ్ఞం శరీరానికి అన్నం దొరకక పస్తుంటే అది తపస్సు కాదు, యోగము కాదు, యజ్ఞము కాదు. చిత్తవృత్తులను అణుచుకొనుట యోగం అంటారు. సర్వకర్మలు చేస్తూ కూడా కర్మబంధాలకు లోను కాకుండా ఉండడమే యోగం అంటారు. మనస్సును భగవంతునిలో లగ్నం చేయు సాధనే యోగయజ్ఞం. స్వాధ్యాయ యజ్ఞం అంటే యోగ శాస్త్రాలను విశ్వాసంతోనూ నమ్మకంతోనూ చదవాలి. దీనివల్ల ఏంటంటే ఋషి రుణం తీరిపోతుంది, పుణ్యం వస్తుంది, పాపం నశిస్తుంది స్వాధ్యాయ యజ్ఞం వల్ల. జ్ఞానయజ్ఞం ఆత్మవిచారణ చేస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఇదంతా కూడా జ్ఞానయజ్ఞం అంటారు. ఇంకా అనేక యజ్ఞాల గురించి కృష్ణ పరమాత్మ ఈ జ్ఞానయోగంలో చెప్తూ ఉన్నారు. కొందరు దేవతల యజ్ఞం చేసి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఓకే. కొందరు యోగులు ఫలాపేక్ష లేకుండా యజ్ఞం చేస్తారు. చివరికి యజ్ఞ ఫలాన్ని కూడా హోమం చేస్తారు, తమకొద్దు అని.
అంటే నిష్కామ యజ్ఞం అది. ఇంకొందరు ఇంద్రియ కర్మను, ప్రాణకర్మను ఆత్మజ్ఞానం ద్వారా ప్రజ్వలితమైన ఆత్మనిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఇంకా కొందరు ద్రవ్య సంబంధమైన యాగాలను, మరికొందరు తీవ్రమైన వ్రతములు కరవారే తపోయజ్ఞాన్ని, ఇంకా కొందరు ప్రాణాయామాల వంటి యోగ యజ్ఞాన్ని, వేరే కొందరు వేదభ్యాసం వంటి స్వాధ్యాయ యజ్ఞాన్ని చేస్తుంటారు. కొందరు నియమిత ఆహారపరులై ప్రాణాలను ప్రాణంలోనే హోమం చేస్తుంటారు. వీళ్ళంతా కూడా ఆయా యజ్ఞాల ద్వారా వారి వారి పాపాలను పోగొట్టుకుంటున్నారు. సో దీంట్లో ద్రవ్య యజ్ఞం కంటే జ్ఞానయజ్ఞమే శ్రేష్టమైంది అంటున్నారు ఆయన. అన్ని కర్మలు కూడా జ్ఞానంతోనే పరిసమాప్తమవుతాయి. కనుక తత్వదర్శులైన వారు జ్ఞానులకు సాష్టాంగ నమస్కారం చేసి వినయంతో ప్రశ్నించి శుశ్రూష చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలి. అంటే ఎవరైనా సరే తత్వదర్శులైన వారికంతా కూడా, వారి జ్ఞానులకంతా సాష్టాంగ నమస్కారం చేసి చాలా చక్కగా ప్రశ్నించి వినయంతో ప్రశ్నించడం అంటే అహంకారంతో కాదు, నీకేం తెలుసో చెప్పు అనడం కాదు. గురూజీ, స్వామీజీ, నాకు ఈ విషయం తెలీదు, దయచేసి చెప్పగలరా, నాకు తెలుసుకునే అర్హత నాకుందా, మీకు ఎప్పుడు వీలైతే ఎప్పుడు రమ్మంటే వస్తాను, ఇలా ఈ విధంగా తెలుసుకోవాలి. శుశ్రూష చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలి. తృప్తి కలవాడే జ్ఞాని, అసంతృప్తుడే అజ్ఞాని. సింపుల్. ఈ ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే తిరిగి నువ్వెప్పుడు కూడా మోహంలో పడవు. మోహం అనేది లేదు, ఇంకా అజ్ఞానికే మోహం, జ్ఞానికి మోహం లేదు. సమస్త ప్రాణులను నీలోనూ పిమ్మట నాలోనూ చూడగలుగుతావు, అందరినీ అన్నింటిలో చూడగలుగుతావు. ఇంకా ఈ లోకంలో జ్ఞానంతో సమానంగా పవిత్రమైనది ఏది లేదు. సాధన చేసి యోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమాన ఆ జ్ఞానాన్ని తనలోనే తెలుసుకుంటాడు. మొదట బయట నుంచో గురువుల దగ్గర నుంచో తెలుసుకుంటావు. నువ్వు సాధన చేసే కొద్దీ అన్నీ నీలోనే తెలుసుకుంటావు. ఇంద్రియాలను జయించి శ్రద్ధా సహనాలతో, శ్రద్ధా సహనాలు అంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, ఏకాగ్రత సాధన చేసిన వాడు జ్ఞానాన్ని పొంది శీఘ్రకాలంలోనే పరమశాంతిని పొందుతాడు. అపి చేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవైనైన వృజినం సంతరిష్యసి. అంటే నువ్వెంత విపరీతమైన పాపాత్ముడైనప్పటికీ జ్ఞానమనే తెప్పలో ఆ పాప సాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. దానికి మనకు వాల్మీకి మహర్షి బోయవాడు, అలాంటి వాడు కూడా రామాయణాన్ని రచించాడు. అంటే శ్రద్ధ జ్ఞానాలు లేనివాడు, నమ్మకం లేనివాడు చెడిపోతాడు అని చెప్పి క్లియర్గా చెప్తున్నాడు. సంశయాత్ముడు ఇహపరాలు రెండింటికి దూరం అయిపోతాడు. ప్రతి విషయంలో సంశయం పనికిరాదు. నువ్వు సాధన చేస్తుంటే మధ్యలో సంశయాలు వస్తే అది తీర్చుకోవడానికి సరే, అది నిజమేనా, ఇది కరెక్టేనా, సృష్టి ఎట్లా ఉంది, వాడేవాడు సృష్టి పుట్టిన చేయించిన వాడు, ఇలా అన్నీ ఎప్పుడు సంశయాత్మలు ఉంటే రెంటికి దూరం అయిపోతాడు ఇహపరలోకాలకు కూడా.
అర్జున, జ్ఞానం అనే కత్తితో అజ్ఞానం వల్ల కలిగిన సందేహాలను తెగనరికి యోగాన్ని ఆశ్రయించు. ఇంకా లేనాయన, ఇంకా ఎంతసేపు నీకు చెప్పాలని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇక ఐదవది కర్మ సన్యాస యోగం. దీంట్లో ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. అంతే, ఇది చిన్న యోగం. సో అర్జునుడు అడుగుతున్నాడు దీంట్లో, కృష్ణ, కర్మ సన్యాసాన్ని అంటే కర్మలను వదిలేయడం ఒకసారి, నిష్కామ కర్మయోగాన్ని చేయమని ఒకసారి చెప్తున్నావు, ఈ రెండింటిలో నేను ఏది అనుసరించాలో చెప్పు అంటున్నాడు. సో మంచి సందేహాలే వస్తున్నాయి ఆయనకు. సో ఇక్కడ చెప్తున్నాడు, శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, అర్జున, కర్మ సన్యాసము నిష్కామ కర్మయోగము ఈ రెండు కూడా శ్రేష్టమైనవే. అంటే కర్మలను వదిలేయడము, కర్మలు చేస్తూ కూడా ఆ ఫలాన్ని వద్దండము, నిష్కామ కర్మయోగం, ఈ రెండు కూడా శ్రేష్టమే. కానీ వీటిలో నిష్కామ కర్మయోగమే ఉత్తమము. ఎందుకంటే కర్మలను వదిలేయడం సాధ్యం కాదని చెప్తాడు. ఎవడైతే రాగద్వేషాలు లేకుండా ఉంటాడో వాడే నిజమైన సన్యాసి. సన్యాసం అంటే కేవలం బయట వేసుకునే వస్త్రం కాదు, అది అంతరంగికమైన ఐశ్వర్యం. ప్రారబ్ధంగా కలిగే మంచి చెడ్డలతో వాడు తటస్థంగా ఉంటాడు. ఏదైతే చెడు జరిగినా సరే మంచి జరిగినా సరే రావాల్సింది వచ్చింది, ఇది నా ప్రారబ్ధం అంటాడు. ద్వంద్వాలలో సమచిత్తం గలవాడు వాడే నిత్య సన్యాసి. బయట చూసేందుకు సంసారంలో ఉన్నా కర్మలు చేస్తూ ఉన్నా వాడు కర్మ సన్యాసే. అన్నిట్లో ఉన్నా అన్నీ చేస్తున్నా కూడా వాడు కర్మ సన్యాసే. పని చేస్తున్నాడు కదా అన్నది లేదు, సంఘం లేదు అక్కడ. కర్మయోగి కాకుండా కర్మ సన్యాసి కావడం కష్టం. నిష్కామ కర్మయోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మజ్ఞానాన్ని సులభంగా పొందుతాడు. జ్ఞానయోగులు పొందే ఫలాన్నే కర్మయోగులు కూడా పొందుతారు. ఈ రెండింటికి భేదం లేదు అని గ్రహించిన వాడే నిజమైన జ్ఞాని. కర్మయోగి చూసినా, వినినా, తాకినా, వాసన చూసినా, నిద్రించినా, శ్వాసించినా, మాట్లాడుతున్నా, పడుకున్నా, ఇలా ఏది చేసినా కూడా ఆయా ఇంద్రియాలే ఇవి చేస్తున్నాయన్న వాటి విషయాలు చేస్తున్నాయి, కానీ నేనేమీ చేయడం లేదు అంటే తానేమీ చేయడం లేదు భావిస్తుంటాడు. అటువంటి వాడికి ఏ పాపము అంటుకోదు, ఏ పుణ్యము అక్కర్లేదు, రెండూ లేదు. సాక్షిభూతంగా ఉంటాడు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరిగి నీటిలోనే నశించిపోయే తామరాకును ఆ నీరు ఏమాత్రం తడపలేదు. అది ఎక్కడ పుడుతుంది? నీటిలోనే ఉంటుంది, నీటిలోనే పెరుగుతుంది, నీటిలోనే నశించిపోతుంది. కానీ దానికైతే నీళ్ళు అంటడం లేదు. ఎవరి కర్మలను పరమాత్మకు సమర్పించి ఆసక్తిని విడిచి ఆచరిస్తారో అటువంటి వారిని తామరాకు మీద నీటి బిందువులాగా పాపం అంటుకోదు అని చెప్తున్నాడు. యోగులు ఫలాపేక్షను, కర్తృత్వాన్ని, అహంకారాన్ని వదిలి మనసు, శరీరం, బుద్ధి, ఇంద్రియాలతో చిత్తశుద్ధి కోసమే కర్మలు చేస్తారు వీళ్ళందరూ కూడా. కర్మలు ఆ విధంగానే చేస్తారు, చిత్తంలో ఉన్న శుద్ధి. ఎందుకంటే ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు మనం మనసులోకి అన్నీ చేరుస్తుంటాం, అట్లా అనేక జన్మలుగా ఉంటుంది, ఆ చిత్తంలో ఉంటుంది. సో వీడు అదంతా శుద్ధి చేసుకోవడానికి సో ఇంద్రియాలతో ఆ పనులు చేస్తుంటారు, ఆ కర్మలు చేస్తారు అంతే. ఈ కర్మలు తాను చేయాలని కూడా మనసుకు రానీడు. అరే ఇప్పుడు ఇది చేయాలి చేయాలని కర్మ చెయ్యాలనే ప్రోద్బలమే ఉండదు. తొమ్మిది ద్వారాలు గల ఈ శరీరంలో సుఖంగా ఉంటాడు. ఏదో ఆ టయానికి అది చేయాలనిపిస్తే అది చేస్తుంటాడు అంతే. సో దానివల్ల ఇది నేను పొందాలి, ఇది పొందకూడదు అనేది ఏమి ఉండదు ఇక్కడ. కర్త, కర్తృత్వము, కర్మఫలం అనేవి ఆత్మ ప్రేరణలు కావు. కర్త, కర్తృత్వము, కర్మఫలము అంటే కర్మ అంటే చేయవలసింది, కర్తృత్వం అంటే ఇది నేను చేస్తున్నాను అనేది కర్మఫలము అనేవి ఇవి ఆత్మ ప్రేరణలు కావు. ప్రకృతి ఆ పని చేస్తోంది, స్వభావం వల్లనే కర్మలు జరుగుతున్నాయి. ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలతోనూ సంబంధం లేదు. ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలతోనూ సంబంధం లేదు. జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడి ఉండటం వల్లనే జీవులు భ్రాంతి చెందుతున్నాయి అని. ఎవరికి ఏ భ్రాంతి లేదు అంటే పండితుడికైతే ఏ భ్రాంతి లేదు అని చెప్తూ దానికి చెప్తున్నారు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ స్వపాకేచ పండిత సమదర్శిన. అంటే పండితుడు అంటే వ్యాకరణ పండితుడు కాదు నాయన, సంస్కృత పండితుడు కాదు. విద్యతో వినయంతో కూడుకున్న బ్రాహ్మణుడైన నిర్గుణ ప్రకాశకుడు, అందరినీ ఆత్మస్వరూపంగా సమానంగా చూసేవాడిని పండితుడు అంటారు. సో అలాంటి వాళ్ళు పండితులని. శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవులాంటి వారు అయినా, ఇక్కడ ఆవుని ఎందుకు పోలుస్తున్నా అంటే శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవులాంటి వారైనా, అటువంటి గుణాలు ఉన్నవారైనా, సాత్విక గుణ ప్రధానమైన ఏనుగు లాంటి వారైనా, రజోగుణం కలిగిన కుక్క లాంటి వారైనా, కుక్క మాంసం వండుకుని తిండే చండాలుడు అయినా, ఏ గుణం కలిగిన వారైనా సరే పండితుడికి అందరూ సమానమే. ఆవైనా సరే, ఏనుగైనా సరే, కుక్క అయినా సరే, ఏదైనా సరే, ఎవరైనా సరే పండితుడికి అందరూ సమానమే. అంటే బ్రాహ్మణుడైనా, క్షత్రుడైనా, వైశ్యుడైనా, శూద్రుడైనా అందరినీ ఒకేలాగా చూస్తాడు, అందరిలో ఒకే ఆత్మనే గమనిస్తాడు. అందరినీ సమదృష్టితో చూడగలగడమే పండితుడు. ఆ విధంగా సకల ప్రాణకోటిని సమానంగా చూడలేని వాడు పామరుడు. పండితుడు పామరుడు. అలా చూడగలిగితే పండితుడు అవుతాడు, అలా చూడలేకపోతే పామరుడు. ఇప్పుడు చెప్పిన సమస్థితి సాధించాలంటే కృష్ణుడు ఇలా చెప్తున్నాడు. ఇంకా బాహ్య ప్రపంచంలో సంబంధం కలిగి ఉన్న శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఉన్న వాటిని బయట నుండి బయటికే పంపాలి. మనం ఏం చేస్తుంటాము? చూసింది, విన్నది అన్నిటినీ లోపలికి పంపిస్తున్నాం. కానీ వాటినంతా కూడా బయటికి బయటికి అట్లే పంపించేస్తాడు. మన లోపలికి రానియకూడదంటారు. అటు ఇటు దిక్కులు చూస్తే మనస్సు ఇంద్రియాల వెంట పరుగులు తీస్తుంది.
ఏముందిలే అలా చూసామనుకో ఇంకా దానంటే వెళ్ళిపోతుంటాం. మొబైల్ చూస్తున్నాం అనుకో దానంటే వెళ్ళిపోతుంటాం. ఎవరో మాట్లాడుతున్నారు వింటుంటాం, అట్లే వెళ్ళిపోతాం. సో మన మనస్సు ఇంద్రియాలు అంటే పరుగులు తీస్తూ ఉంటుంది. కనుక మన ధ్యాసను భూమధ్యంలో నిలిపి ముక్కు ద్వారా జరుగుతున్న అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసను సమానంగా చూస్తూ ఉండాలి. తద్వారా మనసు నెమ్మది నెమ్మదిగా ప్రశాంత స్థితికి, పరంపరగా శూన్యస్థితికి అత్యంత సహజంగానే చేరుకుంటుంది. దానివల్ల మనసు, బుద్ధి, ఇంద్రియాలను స్వాధీనపరుచుకొని కోరిక, భయము, కోపం విడిచిపెట్టి మోక్షాసక్తుడైన జ్ఞాని సదా ముక్తుడే అవుతాడు. అంటే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాడంటే నువ్వు ఏ విధంగా నీ యొక్క మనస్సును స్థిరం చేసుకోవాలో అని చెప్పేసి, ఆ సమస్థితిని ఎట్లా పొందాలో అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే నువ్వు చక్కగా ధ్యానం చేసుకో, ఈ సమస్థితి నీకు వస్తుంది అని చెప్పడమే వారి యొక్క ఉద్దేశము. సో ఈ కర్మ సన్యాస యోగంలో కర్మలు సన్యసించడం కాదు, కర్మలలో సన్యాసం ఉండాలి. అంటే ఫలితంలో నువ్వు వదిలేయాలి, త్యాగి కావాలి. నిష్కామ కర్మము, నిష్కామ కర్మమే యోగానికి ఉత్తమము. జ్ఞానయోగులు పొందే ఫలాన్నే కర్మయోగులు కూడా పొందుతారు. తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించడమే ఆధ్యాత్మికము. అందరినీ అన్నింటినీ ఆత్మస్వరూపుడుగా సమానంగా చూసేవాడిని పండితుడు అంటారు. ధ్యానం ద్వారా మనసు, బుద్ధి, ఇంద్రియాలను స్వాద స్వాధీనపరుచుకున్న జ్ఞాని ముక్తుడవుతాడు అని చెప్పేసి కర్మ సన్యాసం యోగంలో మనకు శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా బోధించారు. ఇక ధ్యాన యోగం, దీన్ని ఆరవ అధ్యాయం అంటాము. ఆత్మ సంయమ యోగము. ఆత్మ సంయమం అంటే ఆత్మను నిరే నియంత్రించుకోవడం అనేది, అంటే దాన్ని ధ్యాన యోగం అని చెప్పి క్లియర్గా చెప్పుకోవచ్చు. దీంట్లో నలభై ఏడు శ్లోకాలు ఉంటాయి. ఈ ఆత్మ సంయమ యోగం అనగా మనోనిగ్రహానికి కావలసిన ఉపాయము. సంయమం అనేది మనసుకు సంబంధించిన మాట. మనసు చంచలమైనది కాబట్టి సంయమం దానికే కావాలి, శరీరానికి కాదు, మనసుకే కావాలి. మనసు సంయమం ఉంటే శరీరం కూడా సంయమం అవుతుంది. కర్మఫలాన్ని కోరకుండా కర్తవ్య కర్మలను చేసేవాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. అర్జున, సన్యాసమన్నా యోగమన్నా కూడా ఒకటేగా తీసుకో, ఎందుకంటే సందర్భాన్ని బట్టి పదాలు మారుతూ ఉంటాయి. ఏదేమైనా ఇక్కడ ఈ ఆత్మ సంయమ యోగంలో సన్యాసమన్నా యోగమన్నా ఒకటే. యోగి అన్నిటిని త్యజిస్తాడు, సన్యాసి అలాగే త్యజిస్తాడు, అంతే. వీళ్ళకు విరాగులే వీళ్ళు, రాగులు కాదు. సంకల్పాన సన్యసించిన వాడు, సంకల్పాలను సన్యసించని వాడు యోగి కాలేడు. ఇంద్రియ విషయాల పట్ల, కర్మల పట్ల ఆసక్తిని, అన్ని సంకల్పాలను వదలిని వాడే వదిలిన వాడే యోగారూఢుడు అని చెప్పబడుతున్నాడు. అన్నింటినీ వదిలేయాలి అంటే ఇంద్రియ విషయాల పట్ల, కర్మల పట్ల అన్ని సంకల్పాలను నువ్వు వదిలేసేవాడిని యోగారూఢుడు అని చెప్పబడుతున్నాడు. ఒక కొత్త పదాన్ని అక్కడ చేర్చాడు. యోగాన్ని పొందగోరేవాడికి ప్రాథమిక దశలో నిష్కామ కర్మాచరణే సాధనం అవుతుంది. కొంత సాధన సిద్ధించాక శమమే అంటే సంకల్పరాహిత్యమే, సర్వసంకల్పరాహిత్యమే, అంతఃకరణ నిగ్రహమే సాధనమవుతుంది. అందుకే కృష్ణుడు దీనికి ఎవరి సహాయం కావాలంటే నీ సహాయం నీకే ఇంపార్టెంటు, సో నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మావ అసా అవసాదయేత్ ఆత్మైవ హత్మనో బంధు రిపురాత్మనః ఆత్మైవ రిపురాత్మనః అని చెప్పారు. అంటే ఎవరికి వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలే కానీ ఎవరిని వారు అధోగతి పాలు చేసుకోకూడదు. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు కూడా అయి ఉంది అని చెప్తున్నారు. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఒకరిని ఇంకొకరు ఉద్ధరించలేరు, ఎప్పుడు ఉద్ధరించలేరు. ఎవరి సాధన వాళ్ళే చూసుకోవాలి, ఎవరి జ్ఞానాన్ని వాళ్ళే సంపాదించుకోవాలి. దానికి ఏంటంటే నాకు జ్వరం వస్తే నేనే మందు వేసుకోవాలి, సో పక్కవాడు వేసుకుంటే నాకేమైనా తగ్గుతుందా? అదే విషయాన్నే ధ్యానంలో నిమగ్నమై ధ్యాన కర్మ చేసుకుంటూ ఎప్పుడూ ఉండాలి. తద్వారా ఆత్మశక్తి పెంపొందుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మకు ఆత్మే బంధువు అవుతుంది. అలా కాకుండా సమయాన్ని వృధా చేసుకున్నామంటే మన ఆత్మకు మనమే అవసాన దశకు తీసుకెళ్ళినట్టు, సో మనకు మనమే శత్రువుగా మారిపోతున్నట్టు. సమయాన్ని సద్వినియోగం చేసుకునేది యోగులం కావాలి. సో యోగి అన్నవాడికి మట్టి కానీ రాయి కానీ బంగారం కానీ సమానంగా చూసే శక్తి ఉంటుంది. అరే అది మట్టి, ఇది బంగారు, ఆ బంగారం నాకు కావాలి, ఇలాంటివి ఏమీ ఏముండవు, అతనికి మూడు ఒకటే. అటువంటి వాడిని పరమాత్మను చేరే చెందినవాడు అని చెప్తారు. శత్రువులు, మిత్రులు, తటస్థులు, ఉదాసీనులు, సహృదయులు, బంధువులు, సాధువులు మొదలైన వారందరి పట్ల సమబుద్ధి కలిగేవాడు మిక్కిలి శ్రేష్ఠుడు, వాడే యోగి. సో ఆ యోగి కావాలంటే ఏం చేయాలి అని చెప్తున్నాడు. ధ్యాన సాధన చేయాలి అన్నాడు. ధ్యాన సాధన చేయంది నువ్వు యోగి కాలేవు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్నారు ఆయన. ఆ ధ్యాన సాధనకు ఏమేమి కావాలి, ఎట్లా ఉండాలి అని చెప్పేసి కూడా కృష్ణ పరమాత్ముడు చాలా క్లియర్గా చెప్పేశారు దీంట్లో. ఆత్మ సంయమ యోగంలో ధ్యాన సాధనకు ఎక్కువగా ఎత్తుగా కానీ మరి తక్కువగా కానీ ఉండని పరిశుభ్రమైన ఏకాంత ప్రదేశంలో కూర్చోవడానికి అనుకూలమైన కదలకుండా స్థిరంగా ఉండే ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూర్వపు రోజుల్లో అయితే దర్భలు, వస్త్రము, చనిపోయిన జింక చర్మాలు ఏమైనా ఉంటే పరుచుకొని, పూర్వపు రోజుల్లో దర్భలు, వస్త్రము, జింక చర్మం పరుచుకొని మెత్తగా సౌకర్యవంతంగా వేసుకునేవారు. ప్రస్తుతం మనకు వాటి అవసరం ఏమితే లేదు. ఎక్కువసేపు సౌకర్యవంతంగా, స్థిరంగా, సుఖంగా ఉండే విధంగా కూర్చొని శరీరము, మెడ, శిరస్సు నిఠారుగా కదలకుండా నిశ్చలంగా స్థిరంగా ఉంచి దిక్కులు చూడక కళ్ళు మూసుకొని నాసికాగ్రం మీద స్థిరంగా దృష్టి నిలపాలి. నాసికాగ్రం అంటే ఇది నాసిక అగ్రం, ఇక్కడ ఇది ముక్కు చివర అంటారు. ఇంద్రియాలను మనస్సును స్వాధీనం చేసుకుని అంతఃకరణ శుద్ధి కోసం ఏకాగ్రతతో ధ్యాన యోగ సాధన చేయాలి. ఇది ధ్యానం చేయాల్సిన పద్ధతిని ఆయన పరమాత్మ చాలా క్లియర్గా చెప్పారు, చక్కగా చెప్పారు. సుఖంగా కూర్చోాలి, కింద ఆసనం బాగుండాలి, స్థిరంగా ఉండాలి, మొత్తం నిటారు నిటారుగా పెట్టు, శరీరము, మెడ, శిరస్సు మొత్తం నిటారుగా పెట్టి ఆ తర్వాత నువ్వు ధ్యానం చేసుకో, నీ శ్వాస మీద ధ్యాస పెట్టు అని చెప్పేశారు. ఏ స్థితిని పొందాక మరి దేనికి దానికంటే ఎక్కువగా భావించడో, తీవ్రమైన దుఃఖం వల్ల కూడా చలించడో ఆ స్థితే యోగం అనబడుతుంది. ఇంకా ఒక్కసారి నీకు ఒక అనుభవం వచ్చినాక ఇంకా అంతకు మించి నాకు లేదు, నాకు అవసరం లేదనుకున్నాక ఇక దాని తర్వాత ఏ దుఃఖం వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా చలించడో ఆ స్థితే యోగం అనబడుతుంది. అంతవరకు మనం సాధన చేస్తూనే ఉండాలి. సాధన చేస్తుంటే నీకు తెలుస్తుంది కష్టం వచ్చిందా, నష్టం వచ్చిందా, నీ భావాలు ఎట్లున్నాయి, స్పందన ఎట్లుంది, ఎట్లా రియాక్ట్ అవుతున్నావు, ఇవన్నీ నీకు తెలుస్తుంది. స్పందనలు ఎక్కువ ఉండి ఏమో నేను ధ్యానం చేస్తున్నా అండి, ఆరు గంటలు చేస్తున్నా, పది గంటలు చేస్తున్నా నువ్వు అనుకున్నా కూడా మంచిదే. కానీ ఇంతకంటే ఇంకా నాకు చాలడం లేదు, ఇంకా చాలడం లేదు అని నువ్వు అనుకుంటున్నావు అనుకో, ఇంకా నువ్వు సాధన చేయాల్సిందే. నీకు ఏదైనా కష్టం వచ్చిందనుకో, అబ్బా ఇంత కష్టం వచ్చింది అనుకున్నావు అనుకో, నువ్వు ఇంకా సాధన పెంచుకోవాల్సిందే. సో అందుకే ధ్యాన యోగం అన్నది ఎవరికి సిద్ధించదని చెప్తున్నాడు. ఎవరికైతే సిద్ధ ధ్యానం చేస్తున్నావో బాగుంది, మరి ఎవరికి సిద్ధించదు అంటే దానికి కారణాలు చెప్తున్నాడు. అర్జున, అతిగా తినేవాడికి, మరీ బొత్తిగా తినని వాడికి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ చాలామందికి తెలియదు, ఉపవాసాలు ఉంటే బాగా ధ్యానం కుదురుతుందేమో, ఆహారం లేకుండా ఉంటే బాగా ఉంటుందేమో. అందుకే ఇటువంటి పొరపాట్లు జరగకుండా మన సమయాన్ని వృధా చేయకుండా చక్కగా ఈ ఆత్మ సంయమ యోగంలో సో ఎలాంటి ఎలాంటి స్థితిలో ఉంటే నీకు ధ్యానం కుదరదు అని చెప్పి పరమాత్ముడే చెప్పేస్తున్నాడు. అతిగా తినేవాడికి, మరి బొత్తిగా తినేవాడికి, ఎక్కువగా నిద్రపోయేవాడికి, మరి అసలు నిద్రపోకుండా ఉండేవాడికి ధ్యాన యోగం సిద్ధించదు. అందుకే అన్నీ యుక్తంగా ఉండాలి అని చెప్పేసి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అందుకే ఆయన అన్నీ యుక్తంగా ఉండాలంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ.
అంటే యుక్తమైన ఆహారము, యుక్తమైన నడత, యుక్తమైన కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మరి మెలకువ, యుక్తమైన మెలకువ కలిగి ఉన్నవాడికి మాత్రమే దుఃఖాలను పోగొట్టే ధ్యానయోగం సిద్ధిస్తుంది. సో ఎంత క్లియర్గా చెప్పేశారు చూడండి. యుక్తాహారం అంటే ఏంటంటే మితాహారం, సాత్వికాహారం, శాకాహారం, ఫలాహారం అంతే. ధ్యానానికి చాలా అనుకూలమైన ఆహారం సాత్విక ఆహారం. ఇది ఆయువును, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని వృద్ధి చేస్తుంది. ఇక నిద్ర అనేది మనిషి శారీరక మానసిక అవసరాలకు అనుగుణంగా సరైన విధంగా నిద్రించాలి. యోగ నిద్రే సరి అయిన నిద్ర. మన కర్తవ్యం నిర్వహణకు మనం చేసే పనులు ధర్మయుక్తంగా ఉండాలి. కేవలం మనం సుఖం కోసమే మన పని అయితే అది యుక్తంగా కాజాలదు. యుక్త విహారము ప్రక్కవాడిని కష్టపెట్టి మనం సుఖం పొందడం కాదు. పక్కవాడి సుఖం కూడా మన సుఖంతో కలిసి ఉంటే అది యుక్త యుక్త విహారం అవుతుంది. అంతేకాకుండా మనం తిరిగే ప్రదేశాలు మానసిక ప్రశాంతతను కలిగించేవిగా ఉండాలి. అదేవిధంగా మనం సరైన జ్ఞానాన్ని సంపాదించేలాగా ఉండాలి. ఇదంతా కూడా మనం ఆత్మ సంయమ యోగంలో తెలుసుకున్నాం. ఇంకా కొద్దిగా ఉంది, మళ్ళీ ఎపిసోడ్లో దాన్ని కలుద్దాం. ధన్యవాదాలు.